చర్యలు తీసుకోవాలి ప్రొద్దుటూరు ఎంఈఓపై వెంటనే.
చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి ఎంఈఓపై వెంటనే.
చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి ప్రొద్దుటూరు ఎంఈఓపై వెంటనే.
చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి ఎంఈఓపై వెంటనే.
చర్యలు తీసుకోవాలి.
అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న ప్రొద్దుటూరు ఎంఈఓ సావిత్రమ్మను వెంటనే తొలగించాలి.
సస్పెండ్ చేయాలి.
ఎంఈఓ సావిత్రమ్మను వెంటనే అక్రమాలకు పాల్పడుతున్న ప్రొద్దుటూరు సావిత్రమ్మ మేడం గారిని వెంటనే సస్పెండ్ చేయాలి.
తొలగించాలి. సస్పెండ్ చేయాలి.
ఎంఈఓ సావిత్రమ్మ మేడాన్ని వెంటనే
సస్పెండ్ చేయాలి. ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలకు వత్తాసు పలుకుతున్న సావిత్రమ్మ గారిని వెంటనే ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళకు అమ్ముడు పోయిన సావిత్రమ్మ గారిని వెంటనే
సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి.
తొలగించాలి విధుల నుంచి వెంటనే ఎంఈఓ గారిని
తొలగించాలి.
నువ్వు చెప్పునా?
వీడియో పెట్టు. ఈరోజు కడప జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం ఎదుట ప్రొద్దుటూరు ఎంఈఓ సావిత్రమ్మ మేడం గారిపై ఆమె అక్రమాలపై నిరసన తెలియజేయడం జరిగింది. గత 13 సంవత్సరాలుగా ప్రొద్దుటూరు పట్టణంలో ఎంఈఓగా విధులు నిర్వహిస్తున్న సావిత్రమ్మ మేడం గారు అవినీతి అక్రమాలకు పాల్పడుతూ కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలకు ఒత్తాసు పలుకుతూ ఎటువంటి పర్మిషన్లు లేకపోయినా, ఎటువంటి ప్లే గ్రౌండ్ కానీ, ఎటువంటి స్కూళ్లకు రెన్యువల్ లేకపోయినా కూడా అటువంటి స్కూళ్లను విద్యార్థి సంఘాలుగా పదే పదే మేము కంప్లైంట్లు ఇచ్చినప్పటికీ కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలకే ఒత్తాసు పలుకుతూ వేల రూపాయలు, లక్షల రూపాయలు ఈరోజు మామూలు మత్తులో మునిగి ఎంఈఓ గారు చర్యలు తీసుకోవడంలో విఫలమైనారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా పాఠశాలలో గత 10 రోజుల నుంచి పుస్తకాలు విక్రయిస్తున్నారు. వేల రూపాయలు, 3000 నుంచి 10,000 వరకు బుక్స్ ఫీజు వసూలు చేస్తున్నారు, అక్రమ అడ్మిషన్ల ఫీజులు వసూలు చేస్తున్నారని చెప్పేసి మేము డిఈఓ గారికి గత 10 రోజుల కిందట కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంలోనే ఎంఈఓ గారికి, డిఈఓ గారికి నిన్న కంప్లైంట్ ఇచ్చినాం. ప్రొద్దుటూరు పట్టణంలో అక్రమంగా కార్పొరేట్ పాఠశాలలో పుస్తకాలు అమ్ముతానని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వగానే డిఈఓ గారు ఎంఈఓ గారికి చెప్పి మా రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో, అదే పనిగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మీరు విజిట్ చేయండి మేడం, అక్కడ బుక్స్ అమ్ముతున్నారంటే చెప్పి చెప్పడం జరిగింది. అయితే నిన్నటి దినం నా భాష్యం స్కూల్లో ఎంఈఓ మేడం గారు విజిట్ చేసి అక్కడ బుక్స్ను చూసి అక్కడ ఆ రూమ్ను సీజ్ చేసే విధానం కూడా ఆమెకు సరైన పద్ధతిలో రాలేదు. వాళ్ళ తాళాలు తీసుకొని, వాళ్ళ తాళాలే తీసుకొని, వాళ్ళ తాళాలు వేసి పాత ఖర్చు గుడ్డతో తాళాలు చుట్టి అక్రమ రీతిలో వాటిని సీజ్ చేయడం జరిగింది. ఇటువంటి అక్రమ పద్ధతిలో సీజ్ చేయడం అనేది దుర్మార్గమైన చర్య అని చెప్పేసి మేము ఈ సందర్భంగా విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ ఇస్తూ ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే గతంలో కూడా ఉపాధ్యాయుల భర్తీల పైన కానీ బదిలీల పైన కానీ అక్రమాలకు పాల్పడని చెప్పేసి అదేవిధంగా ఆమె బదిలీ కాకుండా 13 సంవత్సరాల నుంచి కొనసాగడంలో రహస్యం ఏముందని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థి యువజన సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకు ఒకే మండలంలో 13 ఏళ్ళుగా కొనసాగుతుంది? ఎందుకు ఆమె ఏ దానికి అలవాటు పడి అక్కడ కొనసాగుతుంది? అధికారులు ఎందుకు ఈమెను 13 సంవత్సరాలుగా ఇక్కడ కొనసాగించారని చెప్పేసి ఈ సందర్భంగా మేము విద్యార్థి యువజన సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే ప్రొద్దుటూరు ఎంఈఓ సావిత్రి మేడం గారిపై విచారణ జరిపి అవినీతి అక్రమాలను బయటపెట్టి ఆమెను ఇమ్మీడియట్లీగా ఇప్పుడు విధుల నుంచి తొలగించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియస్తున్నాం. లేని పక్షంలో DO office ఎదుట ఆందోళనకు దిగుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Rayalaseema Student Organisation RSO state president Jagan.
Student union ఆధ్వర్యంలో
నా కంటిన్యూ చేయకనా?